సరే, ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పాలన నడుస్తుందన్న. ఈ కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారని కొందరు అంటారు, కొంతవరకు కొత్త నాయకుడు యువ నాయకుడు బాగుంటుందని అనుకుంటున్నారు. ఒక ప్రజా గాయకుడిగా, ప్రజా కవిగా, ఉద్యమకారుడిగా చెప్పండి. అంటే కొన్ని ఉచితాలు పెడుతున్నారు కదా, అంటే జనరల్ సబ్జెక్టు, ఇందులో పొలిటికల్ ఏం లేదు. ఉచితాలన్నీ కొన్ని ఇవ్వడం వల్ల నష్టమే అంటున్నారు. ఫ్రీ బస్సు ఇవ్వడం రైట్ అయినా రాంగా?
ఇప్పుడు మన పాటలకెళ్ళి వస్తున్నాం gaddar వచ్చేయండి. ఇది నాకు సంబంధించిన విషయం, ఇది ఇష్యూ. gaddar పాటలు ఇదంతా. సడన్గా మళ్ళీ రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయినా, ఎక్కడ ఎటో సంబంధం లేకుండా తీసుకపోతే నేను ఎట్లా డైవర్ట్ కావాలి, ఎట్లా చెప్పాలి అవన్నీ.
రెండింటికి సంబంధం లేదంటరా, కానీ స్కిప్ చేసేసారు మంచిగా. ఇది పాయింట్, అసలు పాయింట్.
నాకు ఎక్కువ పరిచయం లేదు రేవంత్ రెడ్డితో. నాకు ఏదో 2-3 సార్లు కలిసినా మాట్లాడినాం అంతే.
అందెశ్రీ గురించి ఏం చెప్తారన్న?
నాకు మాటలే లేవు నా దగ్గర.
అసలు మాటలు లేవు
అందెశ్రీ కోసం మాట్లాడేంత వాడిని కాదు
అంటే అంత గొప్పడు అంటారా?
నేను కాదంటున్నా,
అంటే మాట్లాడలేదు లేదు, అసలు లేదు అంటే
నా దగ్గర మాటలు లేవు.
మీరు పొగుడుతుర్రా, పొగుడతలేరా, వదిలేస్తుర్రా అర్థం కూడా అవుతలేదన్నా.
అవునా?
అట్లీస్ట్ ఒక క్లారిటీ ఇవ్వండి అందెశ్రీ గురించి వెళ్ళి మీ అభిప్రాయం.
ఏమి నా దగ్గర ఏమి లేదంటున్నా కదా.
ఏం లేదా? గద్దరన్న గురించి అడిగితే చెప్పారు కదా, మరి అందెశ్రీ గురించి ఎందుకు చెప్పలేకపోతున్నారు?
అవును, ఏం లేదు కాబట్టి చెప్పలేక.
సరే అన్న, అన్ని విషయాలు బాగానే ఉన్నాయి చెప్తున్నారు మీరు. అంటే ఇప్పుడు మనం అందరం కూడా ఇంకా 100 ఏళ్ళైనా 200 ఏళ్ళైనా కూడా మర్చిపోలేనిది ఏంటంటే తెలంగాణ ప్రజలు మర్చిపోయింది తెలంగాణ ఉద్యమం. అందులో మలిదశ ఉద్యమం అనేది చాలా కీలక పాత్ర పోషించింది.
అవును,
ఆ ఉద్యమంలో మీరు మర్చిపోలేని సంఘటన ఏది అంటే ఏం చెప్తారు?
ఈ తెలంగాణ ఉద్యమంలో నేను ఈ తెలంగాణ కోసం 1907-8లోనే పాట రాసినాను.
అవునా?
ఇదంతా బాగా పార్టీలు లేవు, ఏం లేవు, అసలు
ఇవేవి లేవు అసలు, రాజకీయంగా ఎవరు కూడా ఎంట్రీ ఇవ్వలే.
ఏమి లేదు. అప్పుడే అంతకుముందు ఈ తెలంగాణ ఉద్యమం 69 చదవడము, అవి చదవడము, ఈ వీళ్ళు అంత 96 నుంచి జనసభ అట్లాంటిది అక్కడిక్కడ సభలు, పేపర్లలో చదవడం, అప్పటి నుంచే రాసినాను నేను. తెల్లారిపోత ఉంది లేవమ్మ తెలంగాణ, పొద్దు ఒడిసె గడ్డ మీద చూడమ్మ తెలంగాణ, తెల్లారిపోత ఉంది లేవమ్మ తెలంగాణ, పొద్దు ఒడిసె గడ్డ మీద చూడమ్మ తెలంగాణ అని చెప్పి అప్పుడే రాసినాం.
అప్పుడే రాసిరు
99లో రికార్డ్ అయింది ఇది. రికార్డులో వాడిన క్యాసెట్లో రిలీజ్ చేసినాం.
1999.
తర్వాత తర్వాత ఈ సినిమాలు రాద్దామని చెప్పి బాగా నా పాటలు బాగా హిట్ అవుతున్నాయి కదా మంచిగా అని చెప్పి సినిమాలలో నేను ఎందుకు రాయనని చెప్పి హైదరాబాద్కి వచ్చిన. హైదరాబాద్కి వచ్చి సినిమాలలో రాస్తున్న తరుణంలో ఈ ఉద్యమం 1, 2 నుంచి గుడంబకుండ బెట్టకే గడ్డి పెట్టక్క ఊరు మాడదర సినిమాలు.
మీ ఫస్ట్ సాంగ్ ఏందన్నా మూవీలో? అవును, అప్పుడు
గుడంబ కుండ పెట్టకే గండిపేటక్క, వాళ్ళు గుద్దుకొని చత్తరే గండిపేటక్క, పోలీసోళ్ళత్తరే గండిపేటక్క, నిన్ను పొల్లు పొల్లు కొడతారే గండిపేటక్క, మహిళ మండలొస్తదే గండిపేటక్క, నీ మహిళ పోలు దిత్తరే గండిపేటక్క, ఆప్కారోళ్ళత్తరే గండిపేటక్క, జీవులేసుకొని పోతరే గండిపేటక్క, గుడంబ కుండ పెట్టకే గండిపేటక్క, వాళ్ళు గుద్దుకొని సత్తరే గండిపేటక్క అని చెప్పి అప్పుడు గుడంబ బాగా విస్తృతంగా పాడుతున్నారు.
రెమ్యునేషన్ ఎంత ఇచ్చారన్న ఈ పాటకి?
రెమ్యునరేషన్ అదంతా నారాయణమూర్తి గారి సినిమాలో అప్పుడు ఎంత ఇచ్చారో చాలా రోజులతో అవుతుంది కదా.
ఏదో తక్కువ అంతే, నార్మల్.
ఇంకా రెమ్యునరేషన్లకు అప్పుడు ఏదో ఫస్ట్ సినిమా అసలు ఆ అవకాశం వస్తేనే చాలా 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 గొప్ప.
చాలా గొప్ప అని అనుకున్నారు.
మద్రాసు తీసుకెళ్ళి పాడిపించారు, చాలా చాలా గొప్పగా ఆనంద్ మద్రాసులో పాడినాం.
అప్పుడు రికార్డింగ్ అక్కడ ఉండేనేమో.
ఈ రాస్తున్న క్రమంలో ఈ తెలంగాణ ఈ పార్టీలు రావడము అవి అంతా ఈ పాటలు సినిమాలన్నీ ఇడిచిపెట్టేసినాం. చాలా అప్పుడప్పుడే వస్తున్నాయి. కోటి గారికి కోటి మ్యూజిక్లో రాసినాం, ఎస్ఏ రాజ్ కుమార్ ఇట్లాంటి పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ల పడుతుంది. ఇంకా రాస్తున్న క్రమంలో ఈ ఉద్యమంలో ఇటే ఫుల్ టైం ఇటే వచ్చేసినాం, సినిమాలు మొత్తం పక్కకు పెట్టేసినాం.
కానీ అటు పోయింటే ఇప్పుడు nernala kishore అన్న లైఫ్ ఇప్పుడు ఇంకో లాగా ఉంటుండే నేను.
ఇటే ఎట్లుండనో తెలియదు కానీ ఇప్పుడు
అంటే ఇప్పుడు ఉద్యమంలో మీరు అంతా అంకితం చేయాల్సింది ఏముంటుంది అన్న, ప్రజలకి అంకితం చేయాలి, ప్రజా పాటలు పాడాలి, దానికి స్పెషల్గా డబ్బులు వచ్చేది ఏముంటుంది? ఏదైనా ప్రోగ్రాములు చేస్తే ఆడ మీకు ఎవరైనా ప్రేమతో ఇవ్వాల్సిందే.
అవును
కానీ సినిమా ఫీల్డ్లోకి వెళ్తే మంచి లైఫ్ ఉంటుండేనేమో కదా, ఒక రచయితగా ఒక గాయకుడిగా.
మేబీ. కాకపోతే ఈ తెలంగాణ ఉద్యమంలో పనిచేసి రాష్ట్రంలో మనం ఒక భాగస్వాములమైనాం. ఇప్పుడు చదువుకునే పిల్లలకు మనది ఒక క్వశ్చన్ ఉంది, ఎవరు ఈ nernala kishore అనేది, ఎట్లున్నాయి పల్లి, ఈ రచయిత ఎవరు, ఈ కవి ఎవరు అని చెప్పి ఒక క్వశ్చన్ ఉంది. ఒక పుస్తకంలోకి ఎక్కగలిగినాం.
అంటే అట్లా వచ్చే అద్భుతమైన జీవితం కంటే ఇదే గొప్పదంటారా?
ఉద్యమం చాలా చాలా గొప్పది కదా.
ఓకే,
ఒక రాష్ట్ర సాధనలో ఒక ఉద్యమంలో పాలు పంచుకున్నాం అంతో కొంత అనేది ఒక ఇంకా ఈ హంగుల కింద అవి రంగుల కింద చాలా ఇది చాలా గొప్పది అనిపిస్తుంది.
సరే, ఇది గొప్పది. అంటే వాస్తవానికి మనం ఎన్ని డబ్బులు సంపాదించుకునే మనకు ఉండే ఒక మంచి పేరు అనేది ఎప్పుడు కూడా గొప్పగానే ఉంటుంది ఆ డబ్బులతో పోలిస్తే. కానీ ఎప్పుడైనా బాధ అనిపించింది అనవసరంగా ఈ ఉద్యమంలోకి వచ్చి ఈ ప్రజల మధ్యలో లేకపోతే పోరాటంలో నా జీవితం సగం టైం వేస్ట్ అయిపోయింది అని? ఎందుకంటే అన్ని ఇప్పటికీ ఆనాడు జరిగిన పోరాటంలో మిమ్మల్ని కొట్టిన దెబ్బలకి మీరు ఇప్పుడు కూడా మందులు వేసుకుంటారు అంటే ఎప్పుడైనా అనిపించిందా?
అవును, పోరాటంలోకి వచ్చిందని బాధ అనిపించలే.
అది అది నాకై నేను పాటలు రాస్తూ నాకై నేను స్వతహాగా వచ్చినాను.
కానీ ఆ పాటలు కూడా ప్రజల గురించి, రాష్ట్రం గురించే రాసిరు కదా.
కాకపోతే పోరాటంలో కలిసి ఉన్న దగ్గరి వాళ్ళు చేసిన ఏమంటారు దాన్ని, ద్రోహాలు అవే బాధ అనిపించినాయి.
మోసాలా?
రాష్ట్ర పోరాటంలో పాల్గొన్నందుకు ఎప్పుడు బాధ అనిపించలేదు, అది హ్యాపీగా ఉంది.
నమ్మిన వాళ్ళు ద్రోహం చేసి, ఎవరు ద్రోహం చేశారన్న?
నమ్మిన వాళ్ళ ద్రోహాలే కొంచెం బాధ అనిపించింది.
ఎవరు ద్రోహం చేశారు
జస్ట్ అది కూడా కొంచెమే, అది కూడా పెద్ద నేను దాన్ని కూడా తీసుకోలే.
అంటే మీ తోటి రచయితలు గాయకులు వాళ్ళేనా?
పెద్ద పెద్ద మనుషుల్లే అనుకుంటా, అంటే పెద్ద పెద్ద మనుషులని ఉన్న తెలంగాణలో పెద్ద పెద్ద మనుషులు అనుకునే వాళ్ళు
పెద్ద పెద్దలు అనుకునేటోళ్ళు వాళ్ళు అట్లా చేసిరా? అంటే ఎట్లా ఈ యొక్క రచనా పరంగా, ఈ గాయం పరంగా ఈ దశగా దెబ్బేసారా, లేకపోతే మీ వ్యక్తిగత జీవితానికి దెబ్బేసారా? మీరు ఎట్లాగా వాళ్ళ పేరు చెప్పారని అర్థమవుతుంది, అట్లీస్ట్ ఇదన్నా చెప్పుని.
తెలుసు, తెలిసిన వాళ్ళందరూ తెలంగాణ ఉద్యమకారులకు తెలుసు, వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు. పెద్ద.
అంత అవసరం లేదు.